మొదటి thanks Nagarjuna గారికి, because నేను పెద్ద ఫంక్షన్, పెద్ద స్టార్ ఫంక్షన్ కాదు ఇది. బట్ ఎక్కడో ఒక చోటు ఒక మంచి ప్రయత్నం ఉంటే, ఒక హానెస్ట్ ప్రయత్నం ఉంటే, అది నేను చేస్తున్నప్పుడు దానికి ఎవరో ఒకరు కావాలి, but they should have the positive energy అన్నప్పుడు నాకు నేను తలుచుకున్న ఒకే పేరు నాగార్జున గారు. Because I know నా శ్రేయోభిలాషి and he is my good friend. And నన్ను ఏ రోజు జడ్జ్ చేయకుండా నేనేంటో దాన్ని చూస్తూ అప్రిషియేట్ చేస్తూ he's always been a wonderful friend, and I know what strain he took. Thank you Nag for coming here. And నా దర్శకులకి thank you Boyapati. అంటే భాస్కర్ ఉండొచ్చు, సుకుమార్ ఉండొచ్చు, వాళ్ళ లేక నేను లేను. ఎందుకంటే ఎక్కడో ఒక చోటు పూరి కానీ, నేను నా కెరియర్లో వస్తున్నప్పుడు నేను ఆకలితో వచ్చాను. మీరు పూరి గారిని తీసుకు ఇలాంటి డైరెక్టర్ వాళ్ళు వాళ్ళ మొదటి సినిమానే ఆకలితో వచ్చారు. అవి రెండు కలిసింది. సో నేనెంత వాళ్ళ సినిమాకి ఇంటర్వ్యూ కాంట్రిబ్యూట్ చేశానో దానికన్నా 100 రెట్లు వాళ్ళు నా కెరియర్కి కాంట్రిబ్యూట్ చేశారు. మీరు లేకపోతే నేను ఇన్ని వేషాలు, ఇన్ని క్యారెక్టర్స్ లేవు. Okay, and I thank all the writers for all this. And ఈ సినిమాకి వస్తే thank you Priyamani. అంటే ఒక దర్శకుడిగా ఒక కథ అనుకున్నప్పుడు, ఒక పాత్ర అనుకున్నప్పుడు, ఎందుకంటే she does a very special role in this film. తన నది లాంటి అని చెప్పింది. నదికున్న గుణం తన పాత్రకున్న గుణానికి అర్థం ఏంటంటే, ఎందుకు ఆ ఉపమ ఒక మెటఫర్ చెప్పానంటే, మనం నది ఒడ్డున నించుంటాం, మనకు కనిపించింది నది అనుకుంటాం, కానీ అలా కాదు. మనకు తెలిసిన నది అంతే అది. దాని ముందు ఎక్కడో బిగినింగ్ ఉంటుంది, తను ఎక్కడ దాకా వెళ్తుందో తెలీదు. On the way there are so many things which happens in a characterization. అలాంటి ఒక వెరీ ఇంట్రెస్టింగ్ రోల్, ప్రతి క్షణము అన్ప్రిడిక్టబుల్గా ఉండాలి. But Priyamani is such a fantastic role. ఆ నది ఒడ్డున ఉన్న మూడు క్యారెక్టర్లు, భుజంగయ్య కానీ, సత్య శివ కానీ, పృథ్వీ గారి గరుడ కానీ, వీళ్ళు ముగ్గురు జీవితంలో ఒక మార్పుని, వాళ్ళ జీవితంలో ఒక డిఫరెంట్ యాంగిల్ని, డైమెన్షన్ని చూపిస్తూ తన పాటికి తను వెళ్ళిపోద్ది. That's why she is nameless. And అలాంటి ఒక character Priyamani, I have seen her film which she won the national award. మన దేశంలో ఓన్లీ గ్లామరస్ యాక్ట్రెసెస్ మధ్యలో వెరీ ఇంటెన్స్ పర్ఫార్మర్. అండ్ ఈ కథ ఊహించుకోలేను వితౌట్ ప్రియామణి, because ఎక్కడో చూస్తూ ఉన్నాను, but that face, that performances, that honesty ఆమెలో కనిపించింది కాబట్టి ఒక దర్శకుడిగా ఆమెను ఎన్నుకున్నాను. And without even thinking twice she said yes, and you are a value addition.
And I always feel, ఒక నటుడిగా నాకు ఆ పెయిన్ తెలుసు. మనము గ్లామర్గానో ఏదో సినిమాలు చేసేస్తాం, బట్ మనలో ఉన్న యాక్టర్కి ఒక రోల్ కావాలి, ఆ ఆకలికి ఒక రోల్ కావాలి. యాక్టర్ సినిమా కాదు, నాకు ఒక డైరెక్షన్ కావాలి, ఒక కథ కావాలి. So I knew I'm proud to bring out that talent, and that was very useful to me. Thank you for being such a wonderful actress and such a great actress. Thank you. Satya, నేను పూరి సినిమా చూసిన రోజే నాకు అనిపించాను, because మన తెలుగులో ఏమవుద్దంటే యాక్టర్ అవ్వాలని చాలా తక్కువ మంది వస్తారు. Everybody wants to become a star. అందరూ స్టార్ అవ్వరు. It is a very different thing, whether it is Nag, it is not easy to become a star. But అది కాదు, మనకు కావాల్సింది యాక్టర్స్ కూడా. ఆ కుర్రోడ్లో I saw wonderful thinking, receptive actor. నాకు ఒక నటుడు కావాల్సి అక్కడ. I did not, because మనకు సినిమా చేస్తున్నప్పుడే డిఫరెంట్ సినిమా చేస్తున్నప్పుడు మనకు స్టార్ కాస్ట్ అంటారు, మీరు ప్రొడక్షన్ సార్ రేపు అమ్మాలి, అలా కాదు. I believe, because నన్ను బాలచంద్ర గారు పిలిచినప్పుడు నేను స్టార్ కాదు. అలా ఇప్పుడు బాలచంద్ర గారు నాకు ఇచ్చినట్టు నాకు కథకి ఆడు కావాల్సింది. I did not try to give him life, but ఆడులో నా కథకు కావాల్సిన ఒక ప్రతిభ చూశాను, ఒక అప్రోచ్ చూశాను. So you took that role from me. I did not give you a life. It is in you, because if it is not in you, it cannot come. ఎందుకంటే గురుగారు బాలచంద్ర గారు ఒకసారి ఏదో సీరియల్ డైరెక్ట్ చేస్తూ ఎన్నో సినిమాలు చేసిన తర్వాత ఆయన దగ్గర యాక్ట్ చేస్తుంటే I could see at the edge that he was those tears in his eyes. వెళ్ళి అడిగాను, ఏం గురుగారు అంటే, అలా కాదు ప్రకాష్, నేను ఇవన్నీ నీకు నేర్పలేదు కదా, మీరు ఎందుకు నేను గురువు అంటున్నారని. అలా కాదు సార్, మీరు కదా దారి చూపించిందంటే ఆయన చెప్పాడు, లేదు దర్శకుడు నేను స్వార్థిని, నా కథకి నీలాంటి టాలెంట్ కావాలి, అది మీలో ఉన్న టాలెంట్, నేను చూపించింది కాదని. అలాంటి గొప్ప గురువు నాకు దొరికారు. That's exactly what I did to you. All of us are special. మనం ఎవరైనా చూసే కళ్ళు ఉండాలి, మనకు ఒక్క ఛాన్స్ దొరకాలి. నువ్వు ఎలా నించున్నట్టు నేను నించున్నాను కాబట్టి thank you for being a wonderful actor. ఆయన తల్లిదండ్రులకు కానీ, ఆయన వైఫ్ వీళ్ళందరికీ కానీ thank you for growing up such a beautiful sensitive boy. Thank you so much. Mukesh, my cameraman, first cinema Oopiri సెట్లోనే కూర్చున్నాను. లైక్ నా కూర్చుని ఉంటావు, చూస్తూ ఉంటాం. సడన్లీ ఒక అసిస్టెంట్ కెమెరామెన్ చూశాను, ఆయనలో ఒక ప్రతిభ ఉంది అనిపించింది నాకు. పిలిచాను, సార్ ఫస్ట్ సినిమా సార్ మీతోనా అన్నాడు. నోరా, I know you can do it, because I knew he can do it. ఎందుకంటే ఈ సినిమా మనం డైరెక్ట్ చేస్తున్నప్పుడు చాలా తెలిసిన కెమెరామెన్ పెట్టుకుంటే మనకి ఇబ్బంది. సో ఆయన నాకన్నా ఎక్కువ తెలుసు, నాకు చాలా కష్టంగా ఉంటుంది. But he came in and the talent he has got, the visual sense he has got. Thank you Mukesh. ఇంకా ఇళయరాజా గారు, నాకు ఆయనకున్న సంబంధం, అనుబంధం, నాకు మ్యూజిక్ తెలీదు, ఆయనకు తెలుసు. నాకు ఏం తెలీదు వాళ్ళ దగ్గర వెళ్ళిపోతాను, ఆయన దగ్గర వెళ్తాను. ఒక తల్లి ఒళ్ళో ఉన్నట్టు ఉంటుంది ఆయనతో ఉంటే. ఆయన నమ్మొచ్చు, నేను నా సినిమా ఇచ్చాను, అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. And he's always blessed me with all my films. And thank you Ilaiyaraaja గారు. అండ్ అభిషేక్ పిక్చర్స్, నేను I'm not a distributor, I'm not an exhibitor. నాకు సినిమా చేసేంత వరకే తెలుసు. ఇలాగే చాలా ఎప్పుడు కోల్పోతుంటాను, not able to release properly. ఈసారి ఎక్కువ అందుకని నేను ఇంకా నిజాయితీగా వెళ్ళాలని సినిమా తీసి, కాపీ తీసి, అభిషేక్ పిక్చర్ వాళ్ళని, అభిషేక్ని పిలిచి, నేను సినిమా చూపిస్తాను, మీరు సినిమా చూడండి, నచ్చితే చేయండి, లేకపోతే నేను I try my best అన్నాను. సినిమా చూసిన క్షణం నుంచి లేదు, ఇలాంటి సినిమాలు పక్కన నేను నించోవాలి, I want to be associated with this film, ఈ సినిమాని పెద్ద సినిమా చేద్దాం, ఈ సినిమాని ఇలా రిలీజ్ చేద్దాం, పండగకు రిలీజ్ చేద్దాం అని వాళ్ళు చెప్తుంటే ఒక దర్శకుడిగా, ఒక ప్యాషనేట్ లవర్ ఆఫ్ సినిమాగా నాకు ఎంత పెద్ద బలం వచ్చిందంటే, I wish we had more distributors like this who believe and ఏం చేస్తున్నామో మనం నమ్మి మనం కూడా చేయొచ్చు అండి. Thank you Abhishek for that. Bhaskar Bhatla, you are a wonderful poet. ఆయనతో నేను పూరి జగన్నాథ్తో సరదాగా ఏమేమో ఏమేమో మాట్లాడుతున్న పనికొచ్చే విషయాలు తప్ప అంటాం, బట్ నేను కూడా డ్రింక్ చేస్తూ బట్ ఆయనతో మాట్లాడేటప్పుడు పోయిటరీ మాట్లాడేవాడిని. ఎందుకు ఆయన కావాలనిపించింది, ఆయనకెళ్ళి నా భావాల్ని చెప్పాను. అండ్ దాన్ని ఆయన రాసిన తీరు, the way he brought out my story in his own poetry, thank you. ఎవరో నన్ను ఆపాదించారు నేను కూడా కవి అని. నేను ఆపాదించబడ్డ కవి, మీరు నిజమైన కవి. నాకు తెలియదు అవన్నీ. I can only love this thing. ఇది thanks for everybody. నా మనసులో మాట, ఇంతమంది దర్శకులు వచ్చారు. నేను దర్శకుడు అవ్వాలి, నాకేంటో తెలుసని నేను దర్శకత్వానికి రాలేదు. I don't know. నా జీవిత ప్రయాణంలో ఒక 200 దర్శకులతో పనిచేశాను, ఒక మోర్ దెన్ 1000 యాక్టర్స్తో పనిచేశాను, ఎంతో టెక్నీషియన్స్తో పనిచేశాను. బట్ ఎక్కడో ఒక చోటు నా జీవితంలో నేను కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోతున్నాను నటుడిగా. ఆ కంఫర్ట్ జోన్ అందరూ మహానటుడు అంటున్నారు, గొప్ప నటుడు అంటున్నారు. నాకు పని లేదు, మళ్ళీ నాకు ఎగ్జామ్స్ లేదు, అందువల్ల నేను కొత్తది ఎప్పుడూ ఎత్తుక్కుంటా. సో మళ్ళీ ఒక స్టూడెంట్గా నించోవడం నాకు చాలా ఇష్టం. అది కాక నా ఇన్ని సంవత్సరాల అనుభవంలో నాకు ఒకలాగా సినిమా చెప్పాలనుంది, నాకు కొన్ని విషయాలు చెప్పాలనుంది, బాధ్యతతో చేయాలనుంది. నాకు అలగడం గుర్తు. I'm not a pessimistic guy. ఏంటి సినిమాలు తీస్తారని కాదు, నువ్వు చేయి, నువ్వు చేయి, మాటలెందుకు. So I'm ready to be appreciate, but I have done it with lot of passion. నా ధోని కానీ, నా ఆకాశమంతా కానీ, అథవా నేను ప్రొడ్యూస్ చేసిన సినిమాలు కానీ, అవన్నిటినీ నేను నటించే సినిమాలు వేరు, అందులో ఒక వ్యాపారం ఉంటుంది, ఎంతో ఇన్వాల్వ్ అయి ఉంటారు. నేను అన్ని రకాల పాత్రలు చేస్తాను. బట్ నా అంతకు వచ్చే వరకు ఒక బాధ్యతతో నాకు తెలిసిన సినిమాలు చేస్తాను. బోయపాటి గారు కమర్షియల్ సినిమా చేస్తున్నారు కదా, అలాంటి సినిమా మీరు చేయరా అంటే, చేయడం కాదు, చేయడం తెలీదు నాకు. నాకు తెలిసింది మాత్రం నేను చేస్తాను, because it is also an entertainment. And thank you for all this.
దర్శకత్వం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నటుడిగా ఒకే పని చేసేవాడిని, బట్ దర్శకుడు అయిన తర్వాత నాకు ఎక్కువ టైం దొరికింది. చదవగలుగుతున్నాను, మ్యూజిక్ వినగలుగుతున్నాను, ఒక కథలో 10 పాత్రల గురించి ఆలోచించగలుగుతున్నాను. And I'm becoming more alive directing films. కొత్త ఆనందాన్ని ఇస్తుంది. అండ్ ఈ జర్నీ తెలుగు భాషలో ఒక సినిమా తీశాను. సో I'm sure ప్రేక్షకులు నటుడిగా నన్ను ఆదరించినట్టే ఇది కూడా చూస్తూ నాకు ఇంకా కొన్ని సినిమాలు చేయడానికి ఇంకొంచెం ఊపిస్తారని, ఇవ్వకపోయినా చేస్తూనే ఉంటానని <laughs> వెళ్తున్నాను. ఇటు ఒక రైతుగా, ఇటు తండ్రిగా, ఇటు ఒక దర్శకుడిగా ఒక నిండు జీవితం బ్రతకాలి. కంటిన్యూస్గా ఆయన చెప్పినట్టు ఎనర్జీతో ఉండాలి. ఎక్కడో ఒక చోటు నా ఎనర్జీ నన్ను గెలిపిస్తుందని నాకు నమ్మకం ఉంది. అండ్ ఇవాళ ఇంత లేట్ అయినా, ఇంత వర్షం వచ్చినా, వచ్చిన మీ అందరికీ, ఈ ప్రోగ్రామ్ని అద్భుతంగా నడిపించిన సుమా గారికి thank you, love you all.